మన రాష్ట్రంలో కూటమి గవర్నమెంట్ ఏర్పడినాక గత ప్రభుత్వంలో ఎన్ని అక్రమాలు జరిగినాయి అనేది ఈ ప్రభుత్వం ఏర్పడినాక 4-5 నెలల్లో పూర్తిగా బయట తెలుస్తుంది మనకి. సో ఆ గత ప్రభుత్వంలో అక్రమాలకి పాల్పడిన ప్రతి ఒక్కరూ ఇప్పుడు ప్రజెంట్ మన రాష్ట్రం వదిలిపెట్టి హైదరాబాద్, చెన్నై, బెంగళూరులో తలదాల్చుకున్నారు. సో కూటమి గవర్నమెంట్ పూర్తిగా తిరుమల లడ్డు విషయంలో కూడా కల్తీ జరిగిందని చెప్పి పక్కా ఆధారాలతో ముందుకు రావడం జరిగింది. ఇప్పుడు కోర్టులో కూడా దీని గురించి చర్చ జరుగుతుంది. సో రీసెంట్గా పవన్ గారు తిరుమల మెట్లు ఎక్కి పైకి వెళ్ళడం జరిగింది. అలాగే దేవుని కూడా దర్శనం చేసుకుని బయటకు వచ్చేసాడు. సో ఈ వైసీపీ పేటీఎం బ్యాచ్ ఉన్నారు కదా, ఆ పక్కా వైసీపీ పేటీఎం బ్యాచ్ ఒకటి కామెంట్ ఏం పెట్టంటే, వాడు పైన పవన్ గారు మెట్లెక్కి వీడియో పెట్టి అందులో పైన టైటిల్ పెట్టాడనమాట, ఆడవారికి కడుపు చేసినంత ఈజీ కాదు డిప్యూటీ సీఎం గారు మెట్లు ఎక్కడం అని కామెంట్ పెట్టాడు. సో ఆడవారికి కడుపు చేసినంత ఈజీ కాదు మీరు మెట్లు ఎక్కడం అంటే, సో నిజంగా ఆడవారికి కడుపు చేశారని వాడు చెప్తున్నాడు. వాళ్ళ ఇంట్లో వాడికి ఎవరికైనా చేశాడా? వాళ్ళ సిస్టర్కో వాళ్ళ చెల్లికి ఎవరికైనా చేశాడా? చేయలేదు కదా. సో నిజంగా ఆడవారికి కడుపు చేశారని వీడు చెప్తున్నాడు, ఎవరో వైసీపీ పేటీఎం కుక్క. సో వాడిని తిట్టాల్సి వస్తుంది వాడు పెట్టిన వీడియోకి బాధ అనిపించి. సో అవతల వాళ్ళని ఆయన ఇష్టపడి మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నాడు, వాళ్ళు కూడా ఇష్టపడి పెళ్ళికి అంగీకరించుకుని ఇద్దరు ఒకరి మాట మీద ఉండి పెళ్లి చేసుకున్నారు. సో అది ఎవరు తప్పు కాదు, కొన్ని కారణాల వల్ల ఇప్పుడు వాళ్ళందరూ విడిపోవడం కూడా జరిగింది. సో ఆయనకు నచ్చిన మ్యారేజ్ చేసుకుని ఇప్పుడు హ్యాపీగా పిల్లలతో అందరితో కలిసిమెలిసిన్నాడు. రీసెంట్గా మనం చూసాం, తిరుమలకు కూడా పవన్ గారు ఎక్స్ వైఫ్ పిల్లలిద్దరు వచ్చి సైన్ చేశారు, అంతా బాగానే ఉంది. ఈ వైసీపీ పేటీఎం కుక్కల మట్టికి దీని గురించి ప్రచారం చాలా వేగంగా చేస్తుంది. రాష్ట్రాన్నే కాపాడలేని డిప్యూటీ సీఎం సనాతన ధర్మం ఏం కాపాడతాడని చెప్పి ఈ పేటీఎం గ్యాంగ్ మాట్లాడడం జరుగుతుంది. సో ఇలాంటి ఫేక్ వైసీపీ పేటీఎం కుక్కలు కథనాలు చేస్తూ ఉంటాయి. కూటమి ప్రభుత్వాన్ని నమ్ముకొని కూటమికి ఓట్లేసిన వాళ్ళెవ్వరు కూడా ఇలాంటి వైసీపీ పేటీఎం కుక్కలు పెట్టే కామెంట్లకైనా పోస్టులకైనా మీరు ఎవరు కూడా తొందరపడి వేరే వేరే నిర్ణయాలు తీసుకోబాకండి. ప్రభుత్వం ఏర్పడి కనీసం ఒక 6 మంత్ కూడా కాల. సో దాన్ని మనం దృష్టిలో పెట్టుకొని కూటమి ప్రభుత్వానికి మనం సహకరిద్దాం. ఎందుకంటే గత ప్రభుత్వంలో చాలా అంటే చాలా ఘోరాతి ఘోరంగా అక్రమాలు జరిగినాయి, మనందరూ చూసాం కూడా. ఈ అక్రమాలు చేసిన గోండాలు మొత్తం ఎమ్మెల్యే ఏమన్నారు, ఇప్పుడు పక్క రాష్ట్రాలపై తలదాచుకున్నారు. మన రాష్ట్రంలో కూడా ఉన్నాడా? ఏ ఒక్కడో లేడు. పోనీ వాళ్ళు నమ్ముకున్న ఎమ్మెల్యేలు కార్యకర్తలకు ఎవడన్నా భరోసా ఇస్తున్నాడా ఉండి? ఎవడు ఇట్లా వచ్చిన 11 సీటు ఎమ్మెల్యేలు కూడా ఎక్కడున్నారో తెలియదు. పోనీ ఓడిపోయిన మిగతా ఎమ్మెల్యే ఉన్న మన రాష్ట్రంలో ఉన్నారా? వాళ్ళ నియోజకవర్గాలు ఏమైనా ఉండి కార్యకర్తలు అందుబాటులో ఉన్నారా? ఏ ఒక్కడు కూడా లేడు. సో ఈ పేటీఎం కుక్కలు మరుగుతూ ఉంటాయి. కూటమి ప్రభుత్వాన్ని నమ్ముకున్న ప్రతి ఒక్కరు కూడా మీరు తొందరపడి ఏ నిర్ణయాలు తీసుకొని ఆ పక్కదారికి వెళ్ళాలని చూడబాకండి.
సంక్షేమ పథకాలు రాలేదని చెప్పి చాలామంది కామెంట్లు చేస్తున్నారు. ఈ లడ్డు టాపిక్ తీసుకురావడం, ఈ సంక్షేమ పథకాలను పక్కదారి పట్టిస్తుందని చెప్పి అది కూడా ఈ పేటీఎం కుక్కలు మురుగుతూ ఉన్నాయి దాని గురించి కూడా. సో సంక్షేమ పథకాలు ఇస్తారు, ఇవ్వకపోతే మనందరం రోడ్డెక్కి ఎదిరిద్దాం ప్రభుత్వాన్ని, కూటమిని ఎదిరిద్దాం. అది కూడా చెప్తున్నా కదా, సంక్షేమ పథకాలు ఇవ్వకపోతే, వాళ్ళు అమలు చేయకపోతే సో మనమే కాదు ప్రతిపక్షం కూడా రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేసి దీక్షలు చేస్తారు మేనిఫెస్టోలో హామీలు నెరవేర్చమని. సో ఇన్ కేస్ నెరవేర్చకపోతే, రాష్ట్రంలో డబ్బులు లేకపోతే వాళ్ళు ఏమైనా ఇబ్బందులు పడుతుంటే, ఆరో మీరు మేనిఫెస్టోలో చెప్పిన హామీలు నెరవేర్చలేకపోతున్నారు, అలాంటప్పుడు మీరు చెప్పడం ఎందుకని చెప్పి మనం కూడా కూటమి ప్రభుత్వాన్ని ఎదిరిద్దాం. సో వైసీపీ paytm కుక్కలు పెట్టే పోస్టులకి మీరు ఎవరు కూడా బెదరొద్దు, అదరొద్దు. సో డిప్యూటీ సీఎం గారి మీద ఇంకా ఎలాంటి పోస్టులు ఎన్ని పెట్టుకున్నా కూడా ఆయనకు వచ్చే నష్టం అయితే లేదు. Thank you.